నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిసి బాపు నడుగుతుంది. కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలెల్లుతా. పోరాటమున్నది
ఇప్పుడు కాలువ నీళ్ళు మోటార్ తెచ్చి కొత్త మోటార్ కొనుక్కొచ్చి పెట్టుకున్నాం వస్తుందని. ఇక దానికి మూడు రోజులు నాలుగు రోజులు కాలువ అక్కడ పండిపోయింది.
కాలువ ఎండిపోయింది. ఆ కాలువ ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడే గుంజుకుందామని.
ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడే వాళ్ళతో పంచాయతీ పెట్టుకొని మాకు ఇచ్చి పెడదామని పోయినాం. అవి వచ్చు లేదు, మా పానాలు దక్కులేదు.
డీసార్ డీసార్ దగ్గర కూడా సార్.
పానాలు దక్కుడు కూడా కష్టం ఉన్నది బతుకుడు.
మీకు ఇప్పుడు మీరు మంచిగా మంచిగా వినండి. నేను ఇరవై ఏళ్ళ కంటే లేను.
ధర్మసాగర్ నుంచి వెళ్ళి నష్టానికి వస్తుంది.
ధర్మసాగర్ నుంచి వచ్చే సౌత్ కెనాల్ ఉన్నది కదా, సౌత్ కాలువ మొత్తం ఎండిపోయింది. దీని కింద ఉన్న పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఇక్కడికి వచ్చిన ఇప్పుడు మనకు అక్కడ రిజర్వాయర్లో నీళ్లున్న తర్వాత కాలువలకు ఎందుకు ఇస్తలేరు నీళ్లు?
ఓ తల్లి లచ్చువమ్మ, ప్రతి ఒక్క గుండెకు ఊతమిచ్చే.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాలువ నీళ్లు ఉన్నాయి, మంచిగా పారింది, మంచిగా లాభం అనిపించింది.
కాలువ నీళ్ళు కాలువ నీళ్ళతో పండింది, పంపించింది.
మళ్ళీ ఇప్పుడు కూడా పది లక్షలు లక్ష పెట్టి మళ్ళీ తీసుకు కౌలు తీసుకున్నాం.
మళ్ళీ లక్ష కట్టి మళ్ళీ ఎడకొచ్చినాయి. ఇప్పుడు మూడు లక్షలు పెట్టుబడి, లక్ష కౌలు, ఇప్పుడు నాలుగు లక్షలు. నాలుగు లక్షలకు ఇప్పుడు ఏం చేయాలి? ఎండిపోయింది.
కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనాడు. ఉరితాడు కూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు. ముసలి తల్లి పెద్ద కొడుకైనాడు, చెరిపిత చెరగని చరితైనడు.